ఇక మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మరోసారి పాక్ తన వక్రబుద్ధిని చాటుకుంది. భారత్పై కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. కాల్పుల విరమణ ఒప్పందానికి వరుసగా తూట్లు పొడుస్తూ కయ్యానికి కాలు దువ్వుతోంది. గురువారం రాత్రి మన ఆర్మీ జవాన్లే లక్ష్యంగా పాక్ రేంజర్లు కాల్పులకు దిగారు. ఈ కాల్పులకు ధీటుగా భారత ఆర్మీ జవాబునిచ్చింది. ఇప్పటికే పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాక్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించని పరిస్థితి. ఇలాంటి సమయంలో కూడా పాక్ తన వంకర బుద్ధిని పోనిచ్చుకోలేదు. నిన్న రాత్రి ఎల్ఓసి వెంబడి భారత్ భూభాగంపైకి పాక్ సైన్యం కాల్పులు జరిపింది. కుప్వారా, బారాముల్లా, పూంచ్, నౌషారా, అఖ్నూరు సెక్టార్లలో పాక్ సైన్యం ఈ కాల్పులకు తెగబడింది. పాక్ సైన్యం ఎప్పుడు కాల్పులు జరిపినా అందుకు ధీటుగా భారత సైన్యం వెంటనే స్పందించి తగిన రీతిలో సమాధానమిస్తోంది. ఇక ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఇరవై ఎనిమిది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన సంఘటన తెలిసిందే. ఇక ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్న మోదీ ప్రభుత్వం పాక్పై పలు ఆంక్షలు విధించింది. భారత్ పాక్ మధ్య దౌత్య ఒప్పందాలను రద్దు చేసుకుంది. భారత్ నుంచి పాక్ వెళ్లే సింధు జలాలను నిలిపివేసింది. దీంతో ఇరు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. అప్పటి నుంచి పాకిస్తాన్ భారత సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, గత కొద్ది రోజులుగా భారతదేశ వ్యాప్తంగా భారతీయులందరూ ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అంటే భీకర యుద్ధం జరగబోతోందని తెలుస్తోంది. బట్ అక్కడ పాక్ మాత్రం ఆగట్లేదు. మన భారత ఆ భూమిపైకి ఆక్రమించి మన ఈ ఆర్మీ వైపు ఆ దాడులు జరుపుతోంది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం చెప్పండి.
స్రవంతి, ఎప్పుడైతే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్లో వణుకు మొదలైంది, అందుకోసమే ఏమీ చేయలేని పరిస్థితిలో వక్రబుద్ధి చాటుతోంది. ఇప్పుడు కాదు, గత కొన్నేళ్లుగా కూడా పాకిస్తాన్ వైఖరి ఇదే. భారత్ను ఎదుర్కోలేని పరిస్థితుల్లో ఇలాంటి వక్రబుద్ధితోని పాక్ పాక్ సైనికులు భారత్ సైనికుల మీద దాడులు జరపడం, సరిహద్దు ప్రాంతాల్లో ఒక ఆందోళన కలిగించడం లాంటివి పాక్ ముందు నుంచి చేస్తున్న పరిస్థితి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈ మధ్య పెహల్గాం దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో పాకిస్తాన్కి కానీ పాకిస్తాన్ ప్రజలకు కానీ ఆ దేశ ప్రభుత్వాన్ని కానీ నిద్ర లేకుండా చేసిన పరిస్థితి, వాళ్ళకి దిక్కుతోచని పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పాక్ కొట్లాడ కొట్టుమిట్టాడుతుంది అనుకోవచ్చు. ప్రతిరోజు ఉగ్రదాడి జరిగింది. మనకి ఏప్రిల్ ఇరవై రెండు పెహల్గాం మీద ఉగ్రదాడి చేశారు. ఆ తర్వాత రోజు నుంచి కూడా పాకిస్తాన్కి కంటి మీద నిద్ర లేదనే చెప్పచ్చు.
ప్రతిరోజు కూడా ఏ సవాళ్లను ఎదుర్కొనాలనే పరిస్థితిలో పాక్ ప్రజలున్నారు, పాక్ ప్రభుత్వం ఉంది. ఈ నేపథ్యంలోనే భారత్ మీద కవ్వింపు చర్యలకు ఏదో ఒక రకంగా పాల్పడుతూనే ఉన్నారు. మనం చూసాం, ఏదైతే యుద్ధ విమానాలను తీసుకొచ్చి రావల్పిండిలో, లాహోర్లో మోహ మోహరించడం కావచ్చు, భారత సరిహద్దు ప్రాంతాలు పాకిస్తాన్కి సంబంధించి సరిహద్దు ప్రాంతం ఏదైతుందో అక్కడ సైనికులని మోహరించడం కావచ్చు. సో ఇవన్నీ కూడా చూసుకుంటూనే చూస్తూనే ఉన్నాం. కానీ నిన్న చూసాం మనకు, నిన్న ఏదైతే ఉందో బారాముల్లా ప్రాంతంలో కావచ్చు, కుప్వారా ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా పూంచ్ ప్రాంతంలో కావచ్చు, నౌషారా కావచ్చు, అదేవిధంగా అఖ్నూర్ సెక్టార్లలో ఎక్కడైతే సైనిక మన భారత సైనిక స్థావరాలను వాటి మీద కాల్పులు జరిపేందుకు పాక్ విఫలయత్నం చేసింది, జరిపింది కూడా. అయితే దానికి భారత్ కూడా ధీటైన సమాధానం ఇచ్చింది. ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా పాకిస్తాన్ ఎప్పుడైతే ఏ విధమైన కవ్వింపు చర్యలు చేపడుతున్నప్పుడు కూడా దానికి ధీటైన సమాధానం భారత్ ఇస్తూనే ఉంది. ఉగ్రవాదం విషయంలో భారత్ వెనకడుగు వేసేది లేదు. ఎన్ని దేశాలు చెప్పినప్పటికీ కూడా, ఎన్ని దేశాలు నచ్చ చెప్పినప్పటికీ కూడా ఉగ్రవాదాన్ని తాము అణిచివేస్తాము ఖచ్చితంగా అని చెప్పేసి భారత్ డిసైడ్ అయి కూర్చుంది. భారతదేశ ప్రజలైతే ఇప్పుడు అణువణువునా కూడా ప్రతీకార రేచతో రగిలిపోతున్నారు. ఎప్పుడు యుద్ధం వస్తుందా, ఎప్పుడు పాకిస్తాన్ అణిచివేయాలా అనే ఒక ధోరణితోని భారతదేశ ప్రజలు ఉన్నారంటే ఆలోచించండి ఈ దేశంలో ఏ విధమైన పాకిస్తాన్ మీద అభిప్రాయం ఉందో. ఈ నేపథ్యంలోనే మనం చూసాం, పాక్ సైన్యం ఎప్పుడు కవ్వింపు చర్యలకు పాల్పడ్డా సరే భారత సైన్యం తిప్పికొడుతుంది. అవసరమైతే వారి సరిహద్దుల్లోకి కూడా వెళ్ళి అనేక పోరాటాలు చేసిన మన ఘనత కూడా మన భారత్కే దక్కుతుంది. అది మనకి సర్జికల్ స్ట్రైక్ కావచ్చు, లేకుంటే ఆ తర్వాత ఎనభై కిలోమీటర్లు పాకిస్తాన్ లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ఉగ్రవాద స్థావరాలను తీసి పేల్చి వేయడం కావచ్చు. ఇవన్నీ కూడా భారత్కు కొత్త ఏం కాదు. ఇక యుద్ధం అంటూ వస్తే మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్ని వారం రోజుల్లోనే పూర్తి స్థాయిలో అణిచివేస్తామని చెప్పేసి భారత్ ధీమాతో ఉంది. మనం చూసాం కదా, ఎప్పుడైతే ఉగ్రదాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో, సింధు నది ఒప్పందం రద్దు చేయడం కావచ్చు, అదేవిధంగా మన భారత్లో ఉన్న పాకిస్తాన్ కమిషనర్ను ఇక్కడ నుంచి పంపించి వేయడం కావచ్చు, అదేవిధంగా వీసాల విషయంలో ఆంక్షలు విధించి రద్దు చేసి వాళ్ళందరినీ కూడా దేశం విడిచి పంపించడం కావచ్చు. సో ఇవన్నీ కూడా ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో ఈ నిర్ణయాల వల్ల పాక్ ప్రజలు ఇబ్బందులు అన్న పడుతున్నవి అన్నీ ఇన్ని కాదు. సింధు నది ఒప్పందం రద్దయిన తర్వాత పాక్లోకి ఇప్పుడు ఈరోజు చుక్క నీరు కూడా రావడం లేని పరిస్థితి. దాంతో అక్కడ లోకల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా నీటి కోసం కొట్టుమిట్టాడుతున్నారు. ఆ భారత్ ఆ పాక్ ప్రజా ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడి నేపథ్యంలో మనం చూస్తున్నాము, మంత్రులు ఆ పాక్ మంత్రులు మైకుల్లో వచ్చి మాట్లాడుతూ భారత్ నీళ్లు కనుక ఇవ్వకపోతే ఊపిరి ఆగిపోతుంది, లేకపోతే రక్తం ఏరులైపోతుంది మాటలు ఏవైతున్నాయో అది వాళ్ళలో ఫ్రస్ట్రేషన్, అంటే వాళ్ళకి ఏమీ చేయలేని పరిస్థితులు వస్తున్న అవి స్టేట్మెంట్స్గా మనం భావించాల్సి ఉంటుంది. ఒక్కటే కాదు, పా పాక్లో అంతర్యుద్ధం మొదలైంది. అనేక సెక్టార్లలో వాళ్ళకి సంబంధించిన పాక్ సంబ ఏదైతే పాక్ వ్యతిరేకిస్తున్న వాళ్ళందరూ కూడా అంతర్యుద్ధం చేస్తున్న పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. స్వయానా కొంతమంది మిలిటరీ అధికారులే తమ పదవులకు రాజీనామా చేసి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
రేపు యుద్ధం కనుక వస్తే పాకిస్తాన్ పరిస్థితి ఏంటనేది కూడా అక్కడున్న ప్రజలు ఆలోచిస్తున్నారు. సో అందుకోసమే ఇప్పుడు పాక్ ఏమీ చేయలేని దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. నెక్స్ట్ ఆ పాక్కి చైనా ఒకటి, టర్కీ ఒకటి, ఇరాన్ మద్దతు ఇచ్చినప్పుడు కూడా ఎంతవరకు ఇవ్వగలుగుతారనేది కూడా చూడాలి. ఎందుకంటే భారత్ వెనుకున్నది చాలా దేశాలు ఉన్నాయి, ప్రపంచంలోని చాలా దేశాలు భారత్కి మద్దతు ఇస్తున్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లోనే పాక్కి ఏమీ చేయలేని దిక్కుతోచని పరిస్థితుల్లోనే ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఆ కవ్వింపు చర్యలను కూడా భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతుంది. ప్రస్తుతం అయితే ఇది పరిస్థితి స్రవంతి.
అయితే శ్రీనివాస్, అంటే ఇప్పుడు అక్కడ ఒకరిపైన ఒకరు దాడి జరుగుతోంది కదా, అంటే పాకిస్తాన్ సైనికులకు మరియు భారత ఆర్మీ మధ్య మన సైనికులు ఎలా ఉన్నారు? అంటే వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరిగాయా? అంటే ఈ యొక్క యుద్ధంలో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది?
స్రవంతి, ఏదైతే బార్డర్స్ వద్ద, సరిహద్దుల వద్ద ఎప్పుడు కూడా ఈ కవ్వింపు చర్యలు ఉంటూనే ఉన్నాయి. భారత్కి ఇది కొత్త కాదు, పాకిస్తాన్కి ఇది కొత్త కాదు. పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడ్డప్పుడల్లా కూడా భారత సైన్యం ధీటైన సమాధానం ఇస్తుంది. అందుకు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటుంది. ఏదైతే బార్డర్లో ఉండే సైనికులు ఎప్పుడు కూడా అప్రమత్తంగానే ఉంటారు. ఇరవై నాలుగు గంటలు కూడా వాళ్ళు మొత్తం అక్కడ ఏరియానంతా కూడా శోధిస్తూనే ఉంటారు. అదేవిధంగా అక్కడ ఏమైనా జరిగితే కనుక వెంటనే దానికి తిరబడి రియాక్షన్ కూడా మన వాళ్ళు ఇస్తూనే ఉంటారు. సో కాల్పుల్లో చిన్న చిన్న ఘటనలు జరగడం సహజం, కానీ ఇంతవరకు పెద్దగా ఘటనలు ఏం జరగలేదు. అలాంటివి జరిగితే కనుక పాక్ ఆర్మీ ఇక ధ్వంసం కాక తప్పదు. ఎందుకంటే ఇప్పటికే ప్రధాని మోడీ మొన్న జరిగిన త్రివిధ దళాల దళాధిపతుల సమావేశంలో సైన్యానికి పూర్తిగా ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు ఏం చేస్తారో చెయ్యండి, దానికి ప్రభుత్వం మీ అండగా ఉంటుంది, సహకారం అందిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్మీ తలుచుకుంటే కనుక వెంటనే పాక్లోకి వెళ్ళి పాక్ మీద అటాక్ చేయవచ్చు. అంటే అంతటి
Thank you thank you Srinivas.